Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. జూనియర్ కళాశాలల వేళల్లో మార్పులు. ఇలాంటి రెగ్యులర్ స్టడీ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం. ఇంటర్మీడియట్ ప్రభుత్వ కళాశాలల సమయాలలో మార్పులు చేస్తూ ఇంటర్మీడియట్ డైరెక్టర్ కృతికా శుక్లా సోమవారం ఆదేశాలు జారీ చేశారు. గతంలో ఉదయం 9:30కు ప్రారంభించే కళాశాలలు ఇక నుంచి ఉదయం 9 గంటలకే ప్రారంభించాలని ఆదేశాలు ఇచ్చారు. సాయంత్రం 4 గంటల వరకు కళాశాలలు పనిచేయాలని, 4 గంటల నుంచి 5 గంటల వరకు స్టడీ అవర్స్ నిర్వహించేలా ప్రిన్సిపాల్స్ చూసుకోవాలన్నారు. జిల్లా, ప్రాంతీయ అధికారులు సమయపాలన వేళలను తప్పనిసరిగా పాటించేలా పర్యవేక్షణ చేయాల్సిందిగా ఈ ఉత్తర్వులలో డైరెక్టర్ స్పష్టం చేశారు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.